Haripriya Bhakthi channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. ఆచార్య chanakya ప్రాచీన కాలంలో గొప్ప దౌత్యవేత్త, రాజనీతిజ్ఞుడు, వ్యూహకర్త. ఆయన రాసిన ఆర్థిక శాస్త్రం, నీతి శాస్త్రం చాలా ప్రసిద్ధి చెందాయి. ఆచార్య chanakya నీతి శాస్త్రంలో మానవ జీవితంలోని అంశాలను చాలా లోతుగా వివరించాడు. తన జీవితంలో ఏది నేర్చుకున్నాడో ఆ జ్ఞానం, అనుభవం chanakya నీతిలో చక్కగా వివరించాడు. విజయవంతమైన వ్యక్తిగా మారటానికి కొన్ని ముఖ్యమైన విషయాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. తద్వారా వ్యక్తి తన జీవితంలో సులభంగా విజయం సాధించగలడని ఆచార్య chanakya పేర్కొన్నాడు. నీతి శాస్త్రంలో పేర్కొన్న విషయాలు నేటికి అనుసరణీయం అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో కొంతమంది ఆలోచనలు గల వ్యక్తులకు ఎల్లప్పుడూ దూరంగా ఉండాలని, లేదంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు అని chanakya తన నీతి శాస్త్రంలో పేర్కొన్నాడు. అవి ఏమిటో ఈ వీడియోలో ఈరోజు తెలుసుకుందాం. అధిక కోపం ఉన్న వ్యక్తులతో chanakya నీతి ప్రకారం కోపంగా ఉన్నవారు త్వరగా నిగ్రహాన్ని కోల్పోతారు, ఆలోచించకుండా మాట్లాడుతారు లేదా ప్రవర్తిస్తారు. అలాంటి వారితో కలిసి జీవించటం వల్ల గొడవలు, టెన్షన్స్ వాతావరణం ఏర్పడుతుంది. కనుక అలాంటి వారితో ఎప్పుడూ దూరంగా ఉండాలి. అత్యాశ గల వ్యక్తి, అత్యాశపరులు ఎల్లప్పుడూ ఇతరులను దోపిడీ చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారితో స్నేహం చేయటం లేదా వారితో వ్యాపారం చేయటం ఎప్పటికైనా ప్రమాదమే. సోమరి వ్యక్తి, సోమరులు ఎల్లప్పుడూ తన పనిని సమయానికి చేయరు. అంతేకాదు, బద్ధకంతో ఇతరులకు భారంగా మారుతారు. అలాంటి వారి సాంగత్యంలో మీరు సోమరిపోతులు కూడా కావచ్చు. అబద్ధాలు చెప్పే వ్యక్తులు, దగాకోరులు ఎప్పుడూ నిజం చెప్పరు. వారిని విశ్వసించడం చాలా కష్టం. అలాంటి వారితో స్నేహం చేయటం వల్ల మీ ప్రతిష్ట దెబ్బతింటుంది. ప్రతికూల ఆలోచనలు కొంతమంది వ్యక్తులు ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు ఎదురైతాయో ప్రతికూలంగా ఆలోచిస్తారు. అదే విధముగా ప్రతికూలంగా మాట్లాడుతారు. ఇలాంటి వారితో కలిసి జీవించే వ్యక్తికి కూడా ప్రతికూల ఆలోచనలు వస్తూ నిరాశతో నిండిపోయి జీవిస్తూ ఉంటారు. అసూయపరులకు అసూయపడే వ్యక్తులు ఇతరుల విజయాన్ని చూసి అసూయపడతారు. ఎల్లప్పుడూ ఎదుటివారి చెడును కోరుకుంటూ ఉంటారు. ఇలాంటి వారితో స్నేహం చేయటం వల్ల మీ మనసులో కూడా అసూయ కలుగుతుంది. ఇతర విజయవంతమైన వ్యక్తుల పట్ల అసూయ, ద్వేషం కూడా ఏర్పడవచ్చు. విమర్శించే వ్యక్తులకు విమర్శించే వ్యక్తులు ఎల్లప్పుడూ ఇతరుల తప్పులను వెతుకుతూ ఎగతాళి చేస్తారు. ఇలాంటి వారితో స్నేహం చేయటం వల్ల మీ ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. కనుక ఎటువంటి కారణం లేకుండా ప్రతికూల విమర్శలు చేసే వ్యక్తితో ఎప్పుడూ స్నేహం చేయవద్దు. మీ ప్రయోజనం కోసం మీ తప్పును విమర్శించే వ్యక్తి ఎల్లప్పుడూ మీ మంచిని కోరుకుంటాడు.
వ్యక్తిత్వ వికాసానికి దోహదపడే ఇలాంటి విమర్శలను సానుకూల విమర్శ అని అంటారు. తెలివి తక్కువ వ్యక్తులతో మూర్ఖుడి నుండి జ్ఞానాన్ని ఆశించడం పనికిరాదు. అలాంటి వారితో కలిసి ఉండటం వల్ల మీ సమయం వృధా అవుతుంది. కాబట్టి తెలివి తక్కువ వ్యక్తితో స్నేహం చేసి సమయాన్ని ఎప్పుడూ వృధా చేసుకోకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.